నమస్తే అండి, welcome to Legal Capital. This is Shweta. Okay, ఈరోజు ఏం మాట్లాడుకుందాము అని అంటే, నిన్న ఒక ఆవిడ అంత పిచ్చి పిచ్చికి మాట్లాడారు ఇండియా గురించి. ఆవిడ గురించి మాట్లాడుకుందాము. అసలు ఆవిడ అనడానికి అట్లా కారణం ఏంటి, మనం అంత స్వేచ్ఛ ఇచ్చేయడం వల్ల మాట్లాడుతుందా ఏంటి అనేది మనము డిస్కస్ చేసుకుందాము. singer chinmayi అని మన పాటలు పాడుతూ ఉంటుంది ఈవిడ. సో బాగా పాడుతుంది, she is good at what she is. ఆవిడ స్కిల్స్ బాగున్నాయి ఇన్ సింగింగ్. బట్ ఆవిడ మాట్లాడే పద్ధతి మన ఇండియాని డీగ్రేడ్ చేయడము, ఆవిడ మీద ఉన్న రెస్పెక్ట్ మొత్తం పోయింది. From until yesterday I was a bit సరేలే ఈవిడ కొన్ని అడ్రస్ చేస్తుంది ఇష్యూస్ అనుకునేదాన్ని. బట్ ఎప్పుడైతే మన మన కంట్రీ దాకా ఆవిడ స్టూపిడ్ కంట్రీ అని మాట్లాడిందో అప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది ఆవిడ గురించి. చిన్న బట్టలు వేసుకోవడం వల్ల రేప్ కల్చర్ని ఎంకరేజ్ చేస్తున్నాము అని ఎవరో చేసిన కమెంట్కి ఈవిడ ఏమంటుంది అని అంటే, బొట్టు పెట్టుకోను, జుట్టు విరబోసుకుంటాను, నేను ఏమి పిచ్చి పిచ్చిగానే ఉంటాను, నేను వెస్ట్రన్ కల్చర్ని చాలా ఎక్కువ ప్రమోట్ చేస్తాను అని అంటుంది. అసలు బొట్టు పెట్టుకోవడం వల్ల తప్పేముందండి? I don't understand. ఇక్కడ నర్వ్స్ ఉంటాయి, ఇక్కడ మనకి నాడి ఉంటుంది. సో ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా స్టాప్ చేయడానికి, మనలో పాజిటివ్నెస్ బయటికి వెళ్లకుండా ఉండడానికి, దాన్ని ఇక్కడే స్టాప్ చేయడానికి ఎవ్రీథింగ్ హ్యాస్ అ సైన్స్. మన వేదాల్లో ఏది ఊరికనే చెప్పలేదు, దాంట్లో ఏదో ఒక సైంటిఫిక్ థింగ్ దాగుంటేనే మనం అది యూజ్ చేస్తున్నాము. కాళ్ళకు మెట్టలు పెట్టుకుంటున్నాము అని అంటే that's related to our uterus. Uterus బాగోగుల కోసము దాని హెల్త్ గురించి అక్కడ సర్టెన్ నర్వ్ స్టిమ్యులేట్ అవ్వాలి అని మెట్టలు పెట్టుకుంటాం. సి తీసుకునే వాళ్ళు ఒకళ్ళేమో ఈవిడ పెళ్ళైన అమ్మాయి అని దే వేరే వాళ్ళు గుర్తించడానికి అని కొంతమంది తీసుకుంటుండొచ్చు, కానీ అది ప్రాపర్ సెన్స్లో తీసుకునే వాళ్ళకి ఇలా కూడా అర్థమవుతుంది. సి అలా చెప్తేనే కానీ చేయరేమో అని కొన్ని మన మైన్ మన పైన ఎందుకు ఇంపోజ్ చేశారు అని అంటే, those are very good for our health అని. ఓకే, ఈ చెవులు ఎందుకు గుట్టిస్తారండి చిన్నప్పుడే మనకి? These nerves are related to ఇక్కడ ఉన్నవి ఏవైతే ఉన్నాయో అది హార్ట్ని రెగ్యులేట్ చేస్తుంది అని కుట్టిస్తారు. ముక్కు కూడా అందుకే కుట్టించుకుంటారు. ఇవన్నీ గాజులు ఎందుకు వేసుకుంటారు అని అంటే, see that's up to you, మీరు వేసుకుంటారు వేసుకోరు అనేది సెకండరీ, కానీ దాన్ని డీ ఆ కల్చర్ని డిగ్రేడ్ చేయడము అనేది వెరీ రాంగ్. ఇప్పుడు మన ఇండియన్ సావరిటీని, సెక్యులరిజంని మీరు మిస్యూజ్ చేస్తున్నట్టు.
ఓకే, మన ఇంటిగ్రిటీని దెబ్బతీస్తున్నట్టు ఇట్లా మాట్లాడితే. భారతదేశ సార్వభౌమాధికారాన్ని కానీ, సమగ్రతను కానీ, సమైక్యతను కానీ మీరు ఇలా మాట్లాడి దాన్ని డీగ్రేడ్ చేస్తున్నట్టు. ఎవరన్నా మనము పుట్టి పెరిగిన దేశాన్ని తక్కువ చేసి మాట్లాడడము అని అంటే దానంత స్టూపిడిటీ లేదు. వీళ్ళపైన సెడిషన్ సెడిషన్ యాక్ట్ వీళ్ళపైన కంపల్సరీ అట్రాక్ట్ అవ్వాలి. అప్పుడు కానీ ఇంకోసారి మాట్లాడాలంటే భయపడతారు. మన భారతదేశంలో విపరీతమైన స్వేచ్ఛ ఇచ్చాం. Right to speak, right to speech అనేది ఒక ఫండమెంటల్ రైట్. ఆ ఫండమెంటల్ రైట్ని వీళ్ళు మిస్యూజ్ చేసుకుంటున్నారు ఇట్లాంటి వాళ్ళు. అసలు ఈవిడికి ఎంత, I don't know what to use, ఆవిడ లాంగ్వేజ్ నేను మాట్లాడలేను. ఆవిడ దుష్కర్మ కర్మ అంటుంది. నీలాంటి వాళ్ళు ఇండియాలో ఉండడం వల్ల మాకు కర్మ. మేమేదో కర్మ చేసుకుంటే నీలాంటి వాళ్ళు అక్కడక్కడక్కడక్కడ పుట్టారు. ఓకే, ఎవరైనా మనం మన అమ్మని మనం తిడతామా అండి? తిట్టము. India is our motherland. మీకు ఇంత స్వేచ్ఛ ఇచ్చి, మీకు డబ్బునిచ్చి, మీకు తిండినిచ్చి, మీకు ఎవ్రీ ఫ్రీడమ్నిచ్చి, ఉల్టా మీరు ఏం చేస్తున్నారు అని అంటే మన ఓన్ కంట్రీని, మన మదర్ కంట్రీని తిడుతున్నారు. మీకు అంత కర్మగా ఉంటే వెళ్ళిపోండి, పాకిస్తాన్కి వెళ్ళి బతకండి. బండకేసి బాది ఉతికి ఆరేస్తారు మిమ్మల్ని. That would be better for people like you. Okay, ఆవిడ ఎవరో చేసిన కమెంట్ని పాజిటివ్గా తీసుకోవాల్సింది. మీరేం చేశారు? ఇంకా నెగిటివ్ సెన్స్లో మాట్లాడారు. సో అది పీపుల్కి ఎలా రీచ్ అయింది? ఇండియా గురించి ఇంకోసారి కమెంట్, మనము ఎందుకు స్ట్రైవ్ చేస్తున్నాము అని అంటే ఇండియాని ఇంకా ప సూపర్ పవర్ కంట్రీ లాగా బిల్డ్ చేయాలి, మనం టాప్ ఫస్ట్ ప్లేస్లో ఉండాలి. We are almost in top three, you better mind it. Top వన్కి వెళ్ళాలి. మీరు ఇండియా గురించి మనము ఇంతగానము ఈ స్ట్రైవ్ చేస్తుంటే to go into a better place, to the top most place, మీలాంటి వాళ్ళు ఇంకా డిగ్రేడ్ చేస్తున్నారు. So why don't you migrate to some other country where you find it? ఈ జుట్టు ఇరబోసుకోవడము, బొట్టు లేకుండా పిచ్చోళ్ళలాగా తిరగడము మీకు అంత ఆనందం అయితే గో బ్యాక్. చిన్న చిన్న బట్టలు వేసుకోవడం మీకు ఇష్టమైతే వెళ్ళిపోండి. ఇక్కడ మీకు ఆ కల్చర్ పైన వెస్టర్నైజ్ అయిపోవాలి అనుకుంటే వెళ్ళిపోండి. మిమ్మల్ని ఎవరు ఇంపోజ్ చేయలేదు కదా మీరు అటువంటి బట్టలు వేసుకోండి, ఇటువంటి బట్టలు వేసుకోండి అని. That's our culture. మన కల్చర్ని, మన ఇన్హెరిటెన్స్ని, మనం ఏవైతే ఉన్నాయో తరతరాల నుంచి పాస్ అయినవి, అవి మనము ముందు తరాల వాళ్ళకి చెప్పాలి అనుకుంటాం కానీ ఇంపోజ్ చేయాలి అని ఎప్పుడూ ఇండియన్ కల్చర్లో ఇంపోజ్మెంట్ అనేది ఎప్పుడూ లేదు. ఇంపోజ్మెంట్ ఉండి ఉంటే కంట్రీలో ఇన్ని రిలీజన్స్ బతికి ఉండేవి కాదు. బెటర్ మైండెడ్ chinmayi. ఇంకోసారి మాట్లాడేటప్పుడు have your senses and brain in your hand and your mouth before speaking. ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు పిచ్చివాగుడు అయితే అక్కడ ఎవరో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఇట్లాంటి కంప్లైంట్స్ ఆల్ ఓవర్ ఇండియా ఎన్ని ఇంపోజ్ అవుతాయో మీ పైన చూడండి. ఓకే.
So don't degrade our country, that's not good. మనం ఒకరినొకళ్ళు మనము we should respect each other, కానీ కంట్రీని డిగ్రేడ్ చేసుకొని మనం మనం ఒకరినొకరు తిట్టుకొని, this is not a good culture which India encourages. Okay, thank you.